ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
నా పేరు వేమల శ్రీనివాసరావు.
ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
దేవరాజు దేవేంద్రుడి ఒక తురి అమరావతిలో సభాధ్యక్షుడై మన క్యారెక్టర్ మీద వాళ్ళకి నమ్మకం వచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా మన దాంట్లో ఏముండదండి.
అంతే కదా.
అది మనం అందులో కళాకారుల్లో ఎక్కువ తప్పుడు గుణం ఇక్కడ ఉంది. కళా నాజర్ గారు ముగ్గురు ముగ్గురు Burrakatha, నాజర్ గారు Burrakatha తరువాత నాయుడు గారు Burrakatha ప్రసిద్ధి. ఎక్కడ నుండి రాకయుటకు ఎల్లరూ సుఖులే కదా.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ద్విశతాధిక కళాభిషేకంలో భాగంగా ఒక గొప్ప కళాకారుని యొక్క వారసుని చూపించబోతున్నాను. వారెవరు, ఏం కథ అనేటువంటిది ఈ కళాభిషేకంలో మీకు పరిచయం చేస్తాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి మీ గురించి, ఎందుకంటే మాకు ప్రాంతం వేరైంది కాబట్టి మీ పూర్తి వివరాలు నాకు తెలియదు.
అవును,
ఏది ఏమైనా మీరైనా తెలియజేస్తే మా ప్రేక్షకులు ఆస్వాదిస్తారు సార్.
తప్పకుండా.
సార్,
నా పేరు చుక్క తిరుపతి నాయుడు. మా మా నాన్నగారి పేరు సుప్రసిద్ధ Burrakatha కళాకారులు చుక్క దాలినాయుడు గారు. ఆయన అంటే అసలు నిజంగా చెప్పాలంటే మా ఊరికి పెదబొండపల్లి అండి మా గ్రామము. కానీ ఆ గ్రామానికి Burrakatha దాలినాయుడు గారి పెదబొండపిల్ల అన్నంత ఇది వచ్చిందనమాట. ఎవరు అలాగే పిలిచేవాళ్ళు. అయితే ఆయన గర్భవాసాన ఆయన తండ్రి గారు చుక్క దాలినాయుడు గారు, తల్లిగారు అప్పమ్మ గారు. వాళ్ళకి నేను రెండవ సంతానం. మేము ముగ్గురు అన్నదమ్ములమండి. పెద్దవాడు కూడా టీచరే.
చక్కగా పాడుతాడు.
ఉమ్,
మేము మేము పాడేవాళ్ళం స్కూల్ టైంలో.
ఉమ్,
ఆ తరువాత అనమాట, నా తరువాత తమ్ముడు ఉన్నాడు.
ఉమ్,
వాడికి ఇప్పుడు సంగీతం మాస్టర్గా విశాఖపట్నం కమలా నెహ్రూ మున్సిపల్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు.
ఉమ్,
విజయనగరం కాలేజీలో కోర్సు డిప్లొమా చెప్పించారు, అక్కడ చేసేసి ఇప్పుడు టీచర్గా పనిచేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆమె నలుగురు. తర్వాత మా అన్న మా తరువాత చెల్లి నిర్మలమ్మ అది చక్కగా పాడుతుంది.
ఉమ్, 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 ఉమ్.
మా అందరూ పాడుతాం.
ఓకే, మొత్తానికి ఒక కళారంగ మహావృక్షం. ఆ? ఆ వృక్షంలో మీరు ఒక శాఖ.
ఒకసారి ఆ శాఖ
ఆ? మరి మీ మహానుభావుని యొక్క పుత్రునిగా ఈ ప్రార్థనా గీతాన్ని Burrakatha సాంప్రదాయంలోనే ప్రారంభిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
అంటే మామూలుగా పాడేసి Burrakatha వంతలు ఉన్నాయి, మేము రెండు మీకు పాడి వినిపిస్తామండి.
ఆ. ఉమ్, ఉమ్.
ముందు ముందు మనం ప్రార్థన చేసేద్దాం.
ఓకే ఓకే. ఆ, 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 ఆ.
చేసేసిన తర్వాత అది మీకు అది వినిపిస్తాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. నాన్నగారికి ఈ కళ పట్ల అభి అంటే ఆసక్తి కలిగించడానికి మా తాతగారు బాగా పాడేవాళ్ళట.
ఉమ్,
అది మాకు తెలియదులేండి.
ఉమ్,
ఆ తాతగారు ఆ పాడిన తరువాత నాన్నగారికి సంగీతం చెప్పించాలనే ఆసక్తి కలిగింది మా తాతయ్య గారికి.
ఉమ్, ఉమ్,
అప్పుడు తంపెల్ల సత్యం గారని సాలూరులో ఉండేవాళ్ళు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆయన కుటుంబాన్ని ఇక్కడికి తెప్పించి మా పాత ఇల్లు ఇచ్చి ఆయన కుటుంబాన్ని పోషిస్తూ నాన్నగారికి సంగీతం చెప్పించారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఆసక్తి ఉన్న తరువాత నాన్నగారు మొత్తం చేసేసుకొని సాధన ఆయనే అన్నీ కూడా హార్మోనియం వాయించుకుంటారు, బాగా సంగీతం చెప్పించుకున్నారు. ఆ తరువాత సాధన చేస్తూ ఆయన కూడా Burrakatha ల్లో ప్రారంభించారు. మొట్టమొదటి మా ఊర్లో పెద్దవాళ్ళు, మంచివాళ్ళు, సుప్రసిద్ధులు అందరూ ఉన్నారండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రిన్సిపాల్గా చచ్చిపోయారు వంగపండు అప్పలస్వామి మాస్టర్ గారని.
ఉమ్.
అలాగే ఇప్పుడు మన కవి, విప్లవ కవి లేదంటే సినీ నేపథ్య గాయకులు వంగపండు ప్రసాదరావు గారు మా తాలూకా ఆయన మేన మేనమామని పిలుస్తాం.
ఓ
ఆయన కూడా ఈ హరిశ్చంద్ర అనేటువంటి నాటకాన్ని మా ఇది Burrakatha ని మాకు రచించారు.
ఆ, ఆ, ఆ,
ఆయన అదే కథలు మేము చెప్తుండే వాళ్ళ తరువాత చెప్తామండి.
ఆ,
అయితే ఇటువంటి వాళ్ళందరూ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఆ నాన్నగారు వాళ్ళు Burrakatha లు ప్రారంభించిన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో Burrakatha చెప్పడం ప్రారంభించారు.
ఆ,
కథకులుగా చుక్క దాలినాయుడు గారు, అలాగే వచనం చెప్పడానికి మన వంగపండు జగన్నాథం నాయుడు గారు, అలాగే హాస్యంగా బెంకిల్ చంద్రనాయుడు గారు చెప్తూ సహాయ సహకారాలు అందించడానికి హార్మోనియంగా గొర్లి గొప్పస్వామి గారు, అలాగే ఈ తబలా అన్నమాట పిరిడి సంగాం గారు, వాళ్ళకి వాళ్ళ ఐదుగురికి వాళ్ళ ఐదుగురే సాటి అలా చెప్పేవారు.
ఆ, ఆ, ఆ.
పో మొత్తము ఈ మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాకుండా వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, ఆ తర్వాత ఒరిస్సా, మొత్తం ఈ ప్రాంతాలన్నింటి కూడా తిరిగారు. మన ఈ ఏరియాల్లో వెళ్ళని గ్రామం అంటూ, కుగ్రామాలకు కూడా వెళ్ళని గ్రామం అంటూ లేదు. అన్ని గ్రామాల్లో కూడా నాన్నగారు ప్రదర్శించి ఇచ్చారు.
సార్ నాన్నగారి పంతాలో ఆ Burrakatha సాంప్రదాయంలో ఒక మంచి
ఒక మంచి వంతను మీకు వినిపిస్తాను. వినండి సచ్చుని చరితం, ఇది విశ్వానికి నవభరితం. వినండి సచ్చుని చరితం. దేవరాజు దేవేంద్రుడి ఒక తురి అమరావతిలో సభాధ్యక్షుడై ఆ దేవరాజు దేవేంద్రుడి ఒక తురి అమరావతిలో సభాధ్యక్షుడై చింతామణి పీఠంబున తాను చింతామణి పీఠంబున తాను అధిష్ఠించను వేడుకాదోను. తకిట తకిట వినండి సచ్చుని చరితం, ఇది విశ్వానికి నవభరితం. వినండి సచ్చుని చరితం. సత్యం చెప్పే సత్పురుషుండు ఇహలో కలడా ఎందైనా, సత్యం చెప్పే సత్పురుషుండు ఇహలో కలడా ఎందైనా, అన్న విని వశిష్ఠుడున్నాడనను అన్న విని వశిష్ఠుడున్నాడనను భూలోకంబున హరిశ్చంద్రుడు. వినండి సత్యుని చరితం, ఇది విశ్వానికి నవభరితం. వినండి సచ్చరితం.
వెతికితే దొరకడు వీరా బ్రహ్మం ఉపాయమెరుగరవో జీవా, వెతికితే దొరకడు వీరా బ్రహ్మం ఉపాయమెరుగరవో జీవా అని చెప్పి మరి వీరబ్రహ్మం గారి జీవిత చరిత్రలో కూడా ఈ పాట ఉంది సార్.
అవును అవును సార్, అవునవును
ఆ పాటను మీరు స్పృహింపజేసినారన్నమాట. చాలా చక్కని రాగం తోడే సార్.
తోడే అండి.
తోడు. చాలా సంతోషం సార్. మరి ఎన్నో తిరుగుతుంటాను, ఎంతో మంది, ఇప్పటికి రెండు వందల నలభై మంది కళాకారులను కలిసినాను. ఎవరిని చూసిన తల తల ప్రతి మారిన తలకల్లా ఒక వెరైటీ బయటకు వస్తుంది. తలకాయ మారిందంటే దాంట్లో కళ మారిపోతుంది. మరి ఎంత, అందుకే ఎందరో మహానుభావులు. మరి కొంతమంది ఈ మధ్య కూడా హరిచంద్ర నాటకంలో నేను ఒక గడ్డిపోచను అంటారు. <laughs> చాలా గొప్పతనం సార్. మరి ఇట్లాంటి పుణ్యభూమిలో మనం పుట్టినందుకు నిజంగా గర్వకారణం అనిపిస్తుంది నాకు.
సార్ చాలా సంతోషం సార్. ఎన్నో ఒక రకమైనటువంటి మధురానుభూతులు మీ ద్వారా కనుక మాకు స్పృహిస్తున్నాయి.
అందుకే నాన్నగారి పేరు చెప్తే పలానా అంటే ఆ దాలినాయుడు గారు బ్రతికే ఉన్నారా, ఇంకా బాగున్నారా అని అడిగేవాళ్ళు. ఏ ఊరు మా ఊరు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అంత సుప్రసిద్ధ కళాకారులు ఆయన. ఆ ఇంత చేసి కళాసేవ చాలా బాగా చేస్తారు. ఆ తరువాత ముప్పై ఏళ్ళు ఈ Burrakatha చెప్పిన తరువాత ఆ కథలు విడిచిపెట్టి నాటక రంగానికి వచ్చారు. అప్పుడు నాటక రంగం Burrakatha చెప్పుకుంటూ కూడా సుప్రసిద్ధ కళాకారులు ఆంజనేయరాజు గారు కృష్ణుడైతే నాన్నగారు అర్జునుడు, కొవ్వాడ రాజు గారు హరిశ్చంద్రుడైతే నాన్నగారు నక్షత్రక, కె నాగేశ్వరరావు గారు హరిశ్చంద్రుడు వేస్తే నాన్నగారు నక్షత్రక, ఆయన కృష్ణుడు వేస్తే నాన్నగారు అర్జునుడు, కురుక్షేత్రం అర్జునుడు, చింతామణి నాటకంలో బిల్వమంగళుడు, అలాగే గయోపాఖ్యానంలో అర్జునుడు నాన్నగారు వేసేవాళ్ళు. ఆ తర్వాత ఎక్కువగా Burrakatha ఆ నవరాత్రులు వస్తే పద్దెనిమిది రోజులు శ్రీరామ వసంత నవరాత్రులు నాన్నగారు మాకు చెప్పారు. శ్రీరాముడు పుడతాడని వీళ్ళందరికీ తెలిసి తొమ్మిది రోజులు చక్కగా చేసేవాళ్ళట. అవి వసంత నవరాత్రులు అంటారు. తరువాత శ్రీరా నవరాత్రులు, శ్రీరామ నవరాత్రులు, ఈ పద్దెనిమిది రోజులు వరుస ఉండేవాట ప్రోగ్రాం. అలాగే దేవీ నవరాత్రులు పద్దెనిమిది రోజులు వెళ్ళేవాళ్ళు. వీళ్ళకి ప్రతి సెంటర్లో పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఒక ఒక ఏదో ఒక దానికి దసరాకో లేదంటే వినాయక చవితికో ఒక ప్రోగ్రాం ఇచ్చివలసిందే. వాళ్ళు అక్కడి నుంచి ఫోన్లే చేసేవాళ్ళు. మీ నాయుడు గారు ఎటు అయితే నాన్నగారు ఆ కాలంలో ఈ ప్రయాణాలు కొద్దిగా కష్టంగా ఉన్నప్పుడు ఏదో ఒక రూట్ ఎంచుకునేవాళ్ళు. ఇప్పుడు శ్రీకాకుళం ఇటు వచ్చాయి అనుకోండి, అప్పుడు వస్తే మొట్టమొదటి ప్రోగ్రాం ఏ వైపు వచ్చిందో మిగతా ప్రోగ్రాం అంటే వరాసికి పద్దెనిమిది రోజులు అటే ఇచ్చుకునేవాళ్ళు. మళ్ళీ ఇటు నుంచి అటు అటు నుంచి తిరిగితే చాలా శ్రమ అయిపోద్దని ప్లాన్డ్గా. అలాగే ఆ టైంలో అటు వచ్చాయి అనుకోండి, అటు మొత్తం ఇవంతా చక్కగా తిరుగుతూ మంచి ఆ టైంలో నాజర్ గారు ముగ్గురు ముగ్గురు Burrakatha, నాజర్ గారు Burrakatha తరువాత నాయుడు గారు Burrakathe ప్రసిద్ధి. ఆ నాజర్ గారు ఏ స్టేజ్కి అయితే వెళ్ళాడో మరుసటి రోజు నాన్నగారు వెళ్ళి ఆడేవాళ్ళు. ఈ విధంగా ఆయన Burrakatha ఆడుతూ చక్కగా చెప్తే నాజర్ గారు కూడాను మెచ్చుకున్న ముగ్గురు మగవాళ్ళే చెప్పేవాళ్ళు, ఆడవాళ్ళు లేరు. ఆ నాజర్ గారు ముగ్గురు మగవాళ్ళే, నాన్నగారు ముగ్గురు మగవాళ్ళే. అప్పుడు ఆయన కూడా చాలా చక్కగా చెప్తున్నారని విన్నామని నాయుడు గారు అని కూడా ఒక ఉత్తరాన్ని నాన్నగారికి, మరి సుప్రసిద్ధులు కదా నాజర్ గారు మనకి Burrakatha పితామహులు, ఆయన చెప్పి ప్రశంసించడం జరిగింది.
పితామహుడు.
ఆ దీంతో అలాగ నాన్నగారు చేస్తున్న సమయంలో ఆ తర్వాత ఏదో ఒక సమయంలో మా అన్నయ్య గారు, ఆయన టీచర్ చెప్పాను చుక్క పారినాడు మాస్టర్, ఆ తర్వాత బొంతాడు త్రినాథ్ మాస్టారు, ఆ వాళ్ళు Burrakatha నేరుద్దామనేటువంటి ఒక నాన్నగారు విడిచిపెట్టేసాక వాళ్ళకి కుతూహలం కలిగింది, ఇద్దరు టీచర్స్ కదా. ఆ తీరు మా వాడు యాండ్రా వెంకట ఆర్గనైజేషన్లో మొత్తం పైన అలాగా అవి చేసుకుంటూ చేసేవాళ్ళు. అయితే దాంట్లో ఒక చిన్న అవసరం వచ్చి మేము ఎంట్రన్స్ అవ్వాల్సి, అంతవరకు ఈ రంగస్థలం మీద నాకు ఇంట్రెస్ట్ కానీ లేదంటే ఇది కానీ లేదు అప్పటి వరకు కూడా. అప్పుడు రంగస్థలం మీద అనమాట ఈ Burrakatha ప్రవేశించడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని చేసుకుంటే అప్పుడు శంకర పాపినాయుడు గారని ఆయన మొట్టమొదటి గురువు అనుకోండి మాకు.
ఉమ్, ఉమ్,
హార్మోనియం మొట్టమొదటి ఏది పాడించి మొట్టమొదటి భక్త యోగ పదం చేస్తే పాడించాడు. అప్పటికి రాదు నీకు పద్యం కూడా.
ఉమ్,
అయితే ఆ పాడించిన తరువాత ఆ గాత్రం అయితే సరిపోతుంది, శృతికి మేళవిస్తుంది కాబట్టి నేర్పుదామని చెప్పేసి అప్పటికి ఆ Burrakatha చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ Burrakatha మేము కూడా ఒరిస్సాలో నవరంగపూర్ వరకు వెళ్ళి ఆడడము, మన ఏరియాలో ఆడడము జరిగింది. ఆ తరువాత మా వాళ్ళ వాళ్ళిద్దరికీ టీచర్స్గా ప్రమోషన్లు వచ్చాయి.
ఉమ్,
ఎస్జిటీలుగా పనిచేసిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లు వచ్చాయి.
ఉమ్,
ఆ స్కూల్ అంటే మాకు మరి తీరడం లేదు, మరి నీకు ఎలాగ సరదా ఉంది కాబట్టి నువ్వు నాటకాలకు వెళ్ళు అని చెప్పారు. అప్పుడు నేను ఈ క్యారెక్టర్స్ అన్నీ నేర్చుకునేటప్పుడు నాకు అవసరమైంది ఆ క్యారెక్టర్స్ నేర్చుకోవడానికి సంగీతం అవసరమైంది.
ఉమ్,
మళ్ళీ నాన్నగారి దగ్గర సంగీతం చెప్పించుకున్నాను.
ఉమ్, ఉమ్. చాలా సంతోషం సార్.
సంగీత సంగీతం చెప్పించుకుని అప్పుడు ఈ నాటకాలకి రంగ ప్రవేశము చేయడం జరిగింది.
మరి నాన్నగారు మిమ్మల్ని ఒక కళాకారునిగా చూశారంటారా?
చూశారు సార్.
ఆ.
ఎప్పుడంటే మేము డిగ్రీ నేను పాస్ అయ్యి ఉద్యోగం వచ్చే వరకు కూడా నాన్నగారికి ఒకటి ఉండేది. మగవాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కానీ ఈ ట్రెండ్ కొద్దిగా మారడం వలన ఆడవాళ్ళని పెట్టేసి Burrakatha ఆడుతున్నారు.
ఉమ్,
అప్పుడు చిన్న క్లాష్ వచ్చింది. మనము మా ఈ ఇలాగే మగవాళ్ళమే చెప్పాలి కానీ ఆడవాళ్ళు చెప్తే కథకు జీవం పోద్దట చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళు ఇష్టం వచ్చినట్టే డ్యాన్సులు చేసి ఇష్టం వచ్చి చేస్తే మనం చెప్పబోయే కథ తాలూకు ఇతివృత్తము దాని తాలూకు ఇదంతా పోతుంది కాబట్టి ఇక్కడ డబ్బుల కోసమే ఏదో చేస్తున్నారు తప్పించక దాని ఇది పోతే మనం ఆడకూడదు అని చెప్పారు.
ఆ, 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 ఆ.
అప్పుడు మాకు ఇదే సమస్య. శ్రీకృష్ణ రాయబారం కథను కూడా మేము చెప్పేవాళ్ళమే, శ్రీకృష్ణ నాన్నగారు చెప్పిన కథనే.
ఆ, ఆ,
అప్పుడు చెబితే అందులో కూడా ఈ సమస్య వచ్చి కథ చాలా చక్కగా చెప్తున్నారండి కానీ ఆడపిల్లలు లేరండి అనేవాళ్ళు.
ఆ, ఆ, ఆ.
కథ చాలా బాగుంది, తెల్లవారులు వింటున్నాము, చక్కగా పాడుతున్నారు, వంతలు పాడుతున్నారు, పద్యాలు పాడుతున్నారు, కానీ ఆడవాళ్ళు లేరని సమస్య వచ్చింది.
ఆకర్షణ ఆకర్షణ కావాలి కదా.
అప్పుడు అయితే ఆడవాళ్ళని మనం పెట్టామనుకోండి మన క్యారెక్టర్స్ దెబ్బతింటాయి.
ఆ,
అందుకు అక్కడ సమస్య చేసి అప్పుడు నాటకాల్లోకి మేము రావడం జరిగింది.
ఆ, ఏ పాత్రలు వేస్తారు సార్ నాటకాల్లో?
ఈ క్యారెక్టర్ అన్నీ ఆ రామాంజనేయ యుద్ధంలో శ్రీరాముడు, ఆ కురుక్షేత్రములో కృష్ణుడు, ఆ గయోపాఖ్యంలో కృష్ణుడు అర్జునుడు, అలాగే చింతామణిలో భవానీ శంకరుడు, ఆ తరువాత హరిశ్చంద్రుడు నక్షత్రక.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే, చాలా పాత్రలు ఆడతారు.
ఈ ఈ పాత్రలన్నీ నేర్చుకొని చేస్తున్నామండి.
ఆ, ఓకే.
చాలా చాలా మంచి నాటకాలు, పెద్ద పెద్ద మన క్యారెక్టర్ వీళ్ళతో కూడా వాళ్ళతో కూడా సహచర్యం చేసి నాటకాల్లో మా మేము పాత్ర. కురుక్షేత్ర నాటకంలో వెంకటేశ్వరరావు గారు రెండో కృష్ణుడు అయితే మేము మొదటి కృష్ణుడు ఇక్కడ పండగ నాటకాలకి.
ఆ,
అలాగే దుర్యోధనుడిగా ఇప్పుడు ఫేమస్ ఉన్నారు కదండి బాలాజీ కాళీ సుబ్బారావు గారు, ఆయన ఆయన ఆధ్వర్యం కూడా మేము ఇక్కడ ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది కురుక్షేత్ర నాటకంలో.
ఉమ్, ఉమ్. ఎవరు? ఆ, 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 ఓ,
రామాంజనేయుడు అన్నప్పుడు ఆంజనేయుడు, మేము ఈ భూపాలపురం రావణ్ గారు, మేము మిగతా క్యారెక్టర్స్ వీళ్ళతోటి మన అప్పలనాయుడు గారు వీళ్ళతోటి ఆంజనేయుడు అయితే మేము రాముడుగా
ఉమ్, ఓకే.
ఆడడం జరిగింది. అలాగే నక్షత్ర పాత్రలు చాలామందితో మేము హరిశ్చంద్రుడు వాళ్ళందరూ ఆడితే వాళ్ళు సరదాగా అన్ని కూడా చక్కగా చేసుకోవడం జరిగింది.
ఆ, ఆ. మామూలుగా ఇంట్లో భర్త కళాకారుడైతే భార్య చాలా మందికి సహకరించేటటువంటి భార్య దొరుకుతుంది. లేదు పిల్లలు కూడా అదే రూట్లోనే పోతా అంటే తల్లి మాత్రం మరి ఎందుకురా మీ నాన్నకంటే ఈ ఆలోచన ఉంది, ఈ పిచ్చోడుగా తిరుగుతున్నాడు, మీరెందుకు పోతారా అనేటువంటి నివారించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేవండి. ఎందుకంటే కళాకారుల కుటుంబం మా తాతయ్య గారి దగ్గర నుంచి మాకు ఉంది కాబట్టి మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ ఇప్పుడు మా మిసెస్ కానీ అర్ధాంగి కానీ ఏమీ లేదండి. ఆ సాధన చేసుకుని ఇంటి మీద మేడ మీద పెట్టి నాకు వాయించడం నేను నేర్చుకున్నాను కదండి. ఆ సాధన చేసుకునేటప్పుడు కూడా ఏమీ ఇబ్బంది లేదు. ఏమి చేసుకునేటప్పుడు కూడా ఏమి అనడం కానీ ఎక్కడికి వెళ్ళి రిహార్స్కి వెళ్తున్నామన్నా ఆ ఏమి ఇది కానీ ఏమీ లేదండి. దానికి కారణం ఏంటంటే మన క్యారెక్టర్. మన క్యారెక్టర్ మీద వాళ్ళకి నమ్మకం వచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా మా దాంట్లో ఏముండదండి.
అంతే కదా.
అది మనం అందులో కళాకారుల్లో ఎక్కువ తప్పుడు గుణం ఇక్కడ ఉంది. కళాకారులు ఎక్కువగా చెడిపోవడానికి కానీ, కళాకారుల వృత్తులు ఎక్కువ దెబ్బతినడానికి, కళాకారులు బయట వాడు ఎంచడానికి కానీ కారణం అదే. ఆ క్యారెక్టర్స్. ఇప్పుడు అమరావతి సత్యం మేషారు ఉన్నారు, చక్కగా చేశారు, నాన్నగారు చేశారు, మేషారు సోనాడు మేషారు, బలరాం మేషారు, చే రామారావు మేషారు ఉన్నారు. క్యారెక్టర్స్లో ఎక్కడ చాలా చక్కగా చేసుకున్నారు. అది మనం పోషించుకోవాలి. అసలు రంగస్థలి కళాకారుడికి ముందు క్యారెక్టర్ మెయిన్ అండి.
అవును సార్, అవును.
ఆ క్యారెక్టర్ని మనం పోషించుకోగలిగితే మనం మనం చక్కగా రాణించగలుగుతాం.
అందరి ఆశీర్వాదాలు ఉంటాయి, ప్రోత్సాహాలు.
అందరి ఆశీర్వాదాలు ఉంటాయి, ఓ ఉంటాయి.
ఓకే.
ఆ క్యారెక్టర్ పోయిందనుకోండి బాగా పాడుతాడు కానీ పుట్టిడు తాగుతాడు రా అంటారు. ఇట్లాంటివి అది ఒక పక్క గుడ్ అయితే మరొక పక్క బ్యాడ్ ఇంప్రెషన్. అట్లాంటి పనికిరావు. కళారంగం కళారంగం అందరిలో కూడా ప్రేరణ కలిగించి అసలు ఈ కళలు ఎందుకు పుట్టాయంటే పూర్వము చదువు చదువుకునే వాళ్ళు తక్కువ, ఈ రామాయణ భారత ఇతిహాసాలు తక్కువగా ఉండేవి. ఆ కాలంలో వాళ్ళకి ఈ వినోదం ఏమి ఉండేది కాదు. తెల్లవారు లేచిన దగ్గర కష్టపడడమే తప్ప ఏమి ఉండేది కాదు. అప్పుడు వీళ్ళు వచ్చి ఇలాగ పాటలు పాడడం, జానపదాలు లేకపోతే Burrakatha నాటకాలు చెప్తే తెలిసేవి. అప్పుడు అర్జునుడు ఇలాగ ఉన్నాడురా, లేకపోతే అర్జునుడు ఇలాగ ఉన్నవాడు, ధర్మరాజు ఇలా చెప్పాడు, శ్రీకృష్ణుడు అలా చెప్పిన వాడు వినలేదు దుర్యోధనుడు, అందువల్ల ఈ యుద్ధం జరిగింది అనేటువంటి వాళ్ళు వీటి ద్వారా ఈ నాటకాల నాటక ప్రక్రియ ద్వారా తెలుసుకునేవాళ్ళు. వినోదము ప్లస్ దాని కొద్ది జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. అందుకు ఈ కళలు పుట్టాయి. ఇప్పుడేమయ్యాయి దాన్ని అంతటిని కూడా మనం అనమాట. ఇప్పుడు పిల్లలకి అర్జునుడు ఎవరో తెలియదు, కృష్ణుడు ఎవరో అంతకంటే తెలియదు.
వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కూడా తెలియదు.
ఆ స్థితికి వచ్చింది, తెలియదు. అలా అంటే ఆ స్థితి మారింది, ఆ కాలం మారింది. కాబట్టి అది లేకుండా
అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. పౌరాణికం సంబంధించినటువంటి పురాణాలకు సంబంధించినటువంటి విషయాలు
వాటిలో ఇవి చెప్పేటప్పుడు చాలా మంచి వంగపండు పారనాయుడు గారని ఆయన రచించారండి ఈ శ్రీకృష్ణ రాయబారం కథని. చాలా మంచి వంతలు పెట్టారు. ఆయన ద్రౌపది దగ్గరికి వస్తారు. శ్రీకృష్ణుడు ఈ పాండవ సందేశంలో పాండవ సందేశంలో శ్రీకృష్ణుడు వచ్చి అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత అమ్మ నీ అభిప్రాయం పాండవులు ఐదుగురు అడుగుతాడు కదా, అడిగిన తర్వాత శ్రీ ద్రౌపదిని కూడా అడుగుతారు. చక్కని వంతన అక్కడ నాన్నగారు వాళ్ళు చేశారు. ఆ ద్రౌపది ద్రౌపదిని శ్రీకృష్ణుడు అడిగినటువంటి సన్నివేశంలో చక్కని వంతని మీకు అని వినిపిస్తాను.
అన్నని ఏమని అడిగిందా?
ఆ అన్నను ఏమని ఏమని చెప్పిందంటే అక్కడ చెప్పాలి కదా రాయబారంలో శ్రీకృష్ణుడికి. అప్పుడు అన్న అన్న గోపాల నా మొర నీవే వినుమన్నా, నా మొర నీవే.
వినుమన్నా నా మాటగా చెప్పన్నా అన్నా అన్న గోపాల, గాయము మానిన మచ్చమానున మదిలో ఎంచగ చెప్పన్నా, గాయము మానిన మచ్చమానున మదిలో ఎంచగ చెప్పన్నా, అన్నీ గుర్తుగా ఉన్నాయి అందరి మదిలో ఉన్నాయి. అన్నా అన్నా గోపాల, నా మొర నీవే వినుమన్నా, నా మాట నా మొర నీవే వినుమన్నా, నా మాటగా చెప్పన్నా అన్నా అన్న గోపాల.
చాలా సంతోషం సార్.
సార్
మరి ఆనాటి ద్రౌపది తన అన్నతో ఏ విధంగా మొరపెట్టుకుందో అనేటువంటి విషయాలు, ఏం చెప్పింది అనేటువంటి విషయాలు మన Burrakatha సాంప్రదాయంలో తెలియజేసినారు. మరి తండ్రికి తగ్గ తనయులుగా మీరు నాన్నగారి గురుతులు మీరు మాకు తెలియజేశారు. అదేవిధంగా ఇక రంగస్థల ప్రస్థానంలోకి వస్తే మీరు ప్రదర్శించినటువంటి ఆ పాత్రలో ఒక్కొక్క పద్యాన్ని మాకు వినిపించగలరు.
అలా సార్. అర్జున, ఎక్కడ నుండి రాకయుటకు ఎల్లరూ సుఖులే కదా, యశోభాకులు నీదు అన్నలు, భవ్యమనక్కులు నీదు తమ్ములు, చక్కగా భుజశాలి వృకోదరుడు అగ్రజకు డెక్కగనిల్చి శాంతుగతి తాను చరించున తెలుపుము అర్జునా. ఆ ఆ ఆ రామునే చంపదనచు ప్రతిన ఆయయాతి నృపాలు కాపాడనిల్చే యుద్ధమునరింపనేడిగి సిద్ధమైతిని అదిరా ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. మీరు మీ వయసు ఎంత సార్?
ఇప్పుడు అరవై మూడు సార్.
అరవై మూడు సంవత్సరాలు.
ఇప్పుడు మొన్న రిటైర్.
మీరు అలవోకగా పాడుతున్నారే.
ఇంకా సార్
మామూలుగా కష్టపడతారు కొంతమంది, వాయిస్ రాకపోవడము, శరీరాన్ని ఒక బిగించుకొని పాడేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి.
అవును,
మీరు సాధారణంగా నిమ్మలంగా పాడేస్తున్నారు.
అభ్యాసమే సార్, సాధనే. ఇంకా మేము చాలా కాలమైంది ఇప్పుడు మా అబ్బాయికి పెళ్లి చేయడంలో చాలా కాలం పెట్టి ఇప్పుడు మా బావగారి దగ్గరికి రాలేదు, లేకపోతే వచ్చి ఉంటే ఇంకా తేలిగ్గా ఇలా కదలకుండా మేము పాడుకోవచ్చు.
మీకు హార్మోనిస్టులు, మీకు సహకరించినటువంటి హార్మోనిస్టుల పేర్లు?
ఉన్నారు సార్. ఇప్పుడు మాకు శంకర పాపినాయుడు గారు మొదట వాయించేవాళ్ళు, ఆ తరువాత కరీం గారని, ఆ తరువాత ఇప్పుడు ఈ మన ఈ బావగారు వచ్చిన తర్వాత వీళ్ళకి ఉన్నారు. ఎవరు ఏ మాకేంటంటే టీం అంటూ ఒకటి లేదండి. ఏ క్యారెక్టర్స్కి పిలిస్తే అక్కడ వాళ్ళు ఎవరు హార్మోనిస్ట్ ఎవరితో వాళ్ళతో పాడేవాళ్ళం.
Okay okay okay.
ఆ దాని మీద అంటే ఒకటి పెట్టుకుని ఉండడానికి మాకు టైం దొరికేది కాదు. మెయిన్ దూరం మాకు పని చేయడం దూరం అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ సిగబడి జిఎంఆర్స్ మండలంలో చేసేవాళ్ళం. ఎక్కడ పెదబొండపల్లి, ఎక్కడ జిఎంఆర్సా, ఇవి వచ్చేసరికి వెళ్ళేసరికి టైం ఒకసారి దీపాలు ఇక్కడ పెట్టేసేవాళ్ళం. చాలా కష్టంగా ఉండేది. మరి సాధనకి మాకు టైం దొరికేది కాదు. అయితే ఎక్కడనంటే పెట్టి ఉండడం వల్ల ఎప్పుడో తీరుతా తీరుతా వాయించుకొని పాడుకుని సాధన చేసుకుని అలా చేసుకున్నాం. అందుకే ఇప్పుడు ఏది ఎలా పాడాలి, ఏ రాగాన్ని ఎలాగ చేయాలి అనేటువంటివి అవి నేర్చుకుని నాన్నగారు సంగీతం చెప్పించగారు దానితో దీన్ని పట్టుకుని అలాగా సాధన చేయడం జరిగింది.
మీరేమైనా నాటకాలని ఆడించినారా సార్?
ఆడించలే, మేము వెళ్ళి ఆడడమే.
Okay okay okay.
మేము ఎవరు పిలిస్తే వాళ్ళు ఈరోజు యుద్ధసీను రాముడు ఆడన్నట్టు రాముడు ఆడతాం, కృష్ణుడు ఆడంటే అంటే కృష్ణుడు ఆడతాం, లేకపోతే ఇది ఆడంటే అలాగా చేసేవాళ్ళు. వీళ్ళు ఎన్ని సంగమేశ్వర గారి అబ్బాయి వాళ్ళు ఒక మంచి హార్మోనిస్ట్. అక్కడ ఆ తర్వాత అనమాట కొన్ని క్యారెక్టర్స్ కూడా ఎక్స్ట్రా నేర్చుకోవడము, చాలా చక్కగా వాయిస్తాడు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మాకు ఇలాగా
Okay sir.
మన శ్రీనివాసరావు గారు బాగా వాయిస్తున్నారు.
మరి అందుకున్న సన్మానాల సత్కారాల గురించి.
ఈ సన్మానాల సత్కారాలు అంటే మేము బొబ్బిలి పరిషత్తు పోటీకి వెళ్ళామండి. అక్కడ కృష్ణుడు మా పడక్షని కృష్ణుడు ఇచ్చాము, ప్రథమ స్థానం వచ్చింది. షీల్డ్ అవి గట్రా అక్కడ రాజుగారు తన పెద్దవాళ్ళకు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వెళ్ళడానికి కూడా ఏది సాధన చేయడానికి కూడా టైం ఇది ఉండకపోవడంతో మరి పెద్దగా దాని ఎడల ఆసక్తి పెద్దగా చూపలేదు. నా క్యారెక్టర్స్ మాత్రం గవిపక్షణ కృష్ణుడు అర్జునుడు రెండు ఆడుతూ అలాగా సరదా.
ఆహా.
అంటే మా అభిప్రాయం ఏంటంటే మేము పెద్ద కళాకారులు ఇప్పుడు టైం లేక చేయలేకపోయినా పలానా దగ్గరికి వెళ్ళి పాడుతున్నారు, నాయుడు గారు అబ్బాయి పాడుతున్నారు, నాయుడు గారు అబ్బాయి పాడుతున్నారు అంటే నాన్నగారు ఇక్కడ బ్రతుకున్నట్లు లెక్క. మాకు ఇప్పుడు అందరం ఉద్యోగస్తులు అండి, పర్వాలేదు, పిల్లలు కూడా ఇప్పుడు స్థిరపడ్డారు, బాగానే ఉంది. కానీ ఆయన కళను మేము మేము ఆయన అంత కష్టపడి అంత పేరు తెచ్చినప్పుడు దాన్ని మేము కొంతవరకైనా దానికి నిలబెట్టగలమేమో అనే ప్రయత్నం ఇది.
తర్వాత మీ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ లేదా సార్?
నెక్స్ట్ జనరేషన్కి మరి లేదు. మరి ఈ కళల పట్ల వాళ్ళందరూ ఇంజనీర్లు డాక్టర్లు వాళ్ళు అయిపోయారు పిల్లలు, మా అందరు అన్నయ్య గారి పిల్లలు కానీ మా పిల్లలు దాని మీద అనమాట.
ఓకే,
మరి ఇక్కడతోటి ఏమవుతుందో చూడాలి మరి, ఇంకా భగవంతుడికి ఇదే.
ఏదో రకంగా మీరు నిలబెట్టాలని మేము కోరుకుంటాం సార్.
అలాగే సార్ చేద్దాం, కృషి చేద్దాం.
ఓకే ఓకే సార్. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తున్నాం, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
అలాగే సార్.
మరి తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షునుగాను, అదేవిధంగా కళాభిషేకం డైరెక్టర్గా పెద్దరికం సాయి గారు ఇక్కడికి హాజరు కాలేదు కాబట్టి గౌరవాధ్యక్షులైనటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ చేత వారి యొక్క జ్ఞాపకాలు కలకాలం ఉండాలనేటటువంటి సత్సంకల్పంతో నన్ను అంత దూరం నుంచి ఇక్కడికి పిలిపించినటువంటి పెద్దలు సంబంగ శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇక ఈ ప్రశంసా పత్రాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. రండి sir.
Thank you. Senior citizen అన్నారు కదా మీరు, నాకు కోరిక, నాకు
Thank you sir. మరి
చెప్పండి సార్. బాలుగారి కోరిక ఎప్పుడు బాగానే ఉంటుంది.
Tene Telugu Channel ద్వారాగా ఓన్లీ సీనియర్ సిటిజన్స్కే,
ఈరోజు ప్రాధాన్యత
ఈరోజు ప్రాధాన్యత కాదు, ఒక వేదిక పైన పోటీ నాటకాలను కాకుండా వాళ్ళందరినీ సన్మానిస్తూ ఒక పదిహేను మంది సీనియర్ సిటిజన్స్ ఓన్లీ, అంటే నలభై సంవత్సరాల పైబడి వ్యక్తులందరూ కూడా,
అవును, ఎక్కడ యాభై యాభై సంవత్సరాలు
ఎక్కడ నలభై, ఎక్కడ యాభై సంవత్సరాల పైబడి.
ఇప్పుడు యాభై సంవత్సరాల పైబడిన వ్యక్తుల్ని మనం ఒక పదిహేను మందిని తీసుకొచ్చి వాళ్ళందరికీ సన్మానం చేసి పంపించాలి Tene Telugu Channel ద్వారా.
యా మినిమం మినిమం యాభై.
ఓకే సార్, చేద్దాం చేద్దాం సార్, చేద్దాం సార్.
ఇది నా కోరిక నాకు. Thank you.
Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, కళామ తల్లి ముద్దు బిడ్డ ఒక మహా కళావృక్షం కుమారులైనటువంటి మీరు కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను సార్.
ఇదే ఇంటర్వ్యూ, ఒక ఇంటర్వ్యూ చేసి
Thank you.
Thank you sir.
అవును.